Hi friends, welcome back to my channel ajdealstech. Friends, మనం ఈ వీడియో లోపల EPFO నుంచి వచ్చినటువంటి ఒక లేటెస్ట్ అప్డేట్ గురించి అయితే తెలుసుకున్నాము. ఆ అప్డేట్ ఏంటంటే, దాదాపుగా 7 కోట్ల మంది సబ్స్క్రైబర్లు ఉన్నటువంటి EPFO లోపల ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ యొక్క క్లెయిమ్స్ని మరింత సులభతరం చేయడానికి వీళ్ళు ప్రతి ఒక్క ఖాతాదారుకి ATM కార్డుని అయితే ఇస్తామని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఈ అప్డేట్ అనేది త్వరలో అయితే రాబోతుందని అయితే వీళ్ళు చెప్తున్నారు. ఈ మేరకు కార్మిక శాఖ కార్యదర్శి సుమితా దావ్రా ఒక ఛానల్తో మాట్లాడుతూ ఆమె ఏమందంటే, EPFOను బ్యాంకింగ్ రంగంలాగా అభివృద్ధి చేసేదానికైతే వీళ్ళు ఎప్పటికప్పుడు ఒక సాఫ్ట్వేర్స్ని అయితే అప్డేట్ అయితే చేస్తున్నామని అయితే చెప్పింది. గత 3 నెలలుగా చూసినట్టయితే చాలా అప్డేట్స్ అయితే వచ్చాయని, ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ను తీసుకొచ్చేందుకు మేము కృషి చేస్తున్నామని అయితే ఆమె చెప్పారు. దానికోసం గాను EPFO IT 2.1 version అయితే అభివృద్ధి చేస్తున్నట్టు ఈమె అయితే తెలిపారు. జనవరి కానీ లేదంటే ఫిబ్రవరిలో కానీ మనకు వచ్చే అవకాశం ఉందని అయితే ఆమె చెప్పారు. ఒకవేళ ఇది మనకు అప్డేట్ గిట్లా అయినట్టు అంటే ప్రతి ఒక్క ఖాతాదారికి అయితే ATM card లాంటిది ఒక కార్డ్ అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది. దీని ద్వారానే మనం క్లెయిమ్ పెట్టుకున్నప్పుడు మన యొక్క అమౌంట్ అయితే విత్డ్రా అయితే చేసుకునే దానికైతే ఉంటుంది. దానికోసము ఏమేమి విధి విధానాలు ఏంటి ఉంటాయి అనేది ఇంకా ఖరారు అయితే కాలేదు. కాకపోతే ఏంటంటే మన యొక్క PF amount నుంచి వెళ్ళి దాదాపుగా 50% వరకు అయితే మనము ATM ద్వారా విత్డ్రా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా మనము ఈ విత్డ్రా చేసుకునే ప్రాసెస్లో ఇంతకుముందు లాగానే మనం ఆన్లైన్లో క్లెయిమ్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ క్లెయిమ్ కనుక సక్సెస్ అయినట్టు అంటే మనము ATM నుంచి వెళ్ళి డబ్బులు అయితే మన యొక్క కార్డు ద్వారా నేరుగా ATM నుంచి వెళ్ళి మన యొక్క అమౌంట్ అయితే తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. దీనివల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. లాభాలు చూసినట్టయితే అత్యవసర సమయాల్లో మనకు డబ్బు అవసరం పడ్డప్పుడు మనము PF office చుట్టూ తిరగాల్సిన అవసరం అయితే లేకుండా మనము ATM ద్వారానే డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. అదేవిధంగా ఆన్లైన్ ప్రక్రియ తెలియని వాళ్లకు PF office చుట్టూ తిరగాల్సిన పని లేకుండానే ఈ ATM card ద్వారా మనం డబ్బులు అయితే విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అయితే ఇక నష్టాలు చూసినట్టయితే మాటి మాటికి మనం డబ్బులు విత్డ్రా చేయడం వల్ల మన అకౌంట్లో ఉన్నటువంటి మనీ అయితే ఖాళీ అయితే అవుతుంది. ఏ ఉద్దేశంతో అయితే PF భవిష్య నిధి అనేది ఏర్పాటైందో ఆ ఉద్దేశం అయితే దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనము మాటి మాటికి డబ్బు విత్డ్రా చేయడం వల్ల మన భవిష్య నిధిలో అమౌంట్ అయితే ఉండదు. దానివల్ల మన రిటైర్మెంట్ తర్వాత మనకు అమౌంట్ అయితే చాలా తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ భవిష్య నిధి యొక్క ఉద్దేశం దెబ్బతింటుందని అయితే చాలామంది నిపుణులను అయితే అనుకుంటున్నారు. మొత్తానికైతే చూడాలి, నెక్స్ట్ జనవరిలో EPFO IT 2.1 version update కనుక అయినట్టయితే మనకు ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అంటే ప్రతి ఒక్క PF ఖాతాదారికి ATM card ఇట్లా వీళ్ళు ఇస్తామని అయితే చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ EPFO నుంచి వెళ్ళి లేటెస్ట్గా వచ్చినటువంటి అప్డేటు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి.